Finally get ready with me for Balamama engagement. Actually only నేను ఈ టైప్ లో పెట్టుకుందాం అనుకున్నాను. లాస్ట్ ఏమైందో చెప్తా. ఐబ్రో చేయించుకుంటే టైం కూడా లేదు. ఎప్పటిలాగానే చాలా సింపుల్ గా makeup వేయించుకున్నా నా ఫేవరెట్ makeup ఆర్టిస్ట్ తో. అండ్ హెయిర్ స్టైల్ మీలో చాలా మంది నాకు ఫ్రెంచ్ ఫ్లాట్ బాగుండిద్ది అని చెప్పారు. ఇంకా అదే ఫిక్స్ అయ్యా. తలనొప్పి రాకుండా ఫేస్ కొంచెం చిన్నగా కనిపించేటట్టు వేయమన్నా. ఇంకా తర్వాత రెంట్ కి తీసుకున్న jewellery వేసుకున్నాను. అక్కడక్కడ వైట్ హెయిర్ ఉంది, అది కొంచెం కవర్ చేయమన్నా. పాపిడి బిళ్ళ నాకు అస్సలు వద్దు, ఓవర్ అయిపోయిందన్నా, కానీ పెట్టుకున్నాక చాలా బాగా నచ్చేసింది. అవుట్ఫిట్ జస్ట్ టూ డేస్ లో మగువాస్ డిజైనింగ్ హబ్ వాళ్ళు కస్టమైజ్ చేయించి ఇచ్చారు. ఎంత బాగా నచ్చిందో నాకు colour combination and work detailing. Outfit కి తగ్గట్టు ముందే బ్యాంగిల్స్ jewellery సెట్ చేసుకున్నాను. ఏదో తగ్గినట్టు అనిపించింది, వెంటనే కుంకుమ పెట్టేసుకున్నా. ఓనీ స్టైల్ నేను అనుకున్నట్టు బాలేదు, ఓల్డ్ is gold అన్నట్టు ఎప్పట్లాగే వేసుకున్నాను. మీకు jewellery, అవుట్ఫిట్ అండ్ నా హెయిర్ యాక్సెసరీ డీటెయిల్స్ కూడా కమెంట్ సెక్షన్ లో ఇస్తాను. ఇన్ కేస్ మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి. మర్చిపోయా నేను ఎలా ఉన్నానో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ లోపు ఫాలో అయిపోండి. బాయ్.